హలో హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న వీడియో అయితే ఏడు ఎకరాలు ఇది. ఇది వచ్చేసి కెనాల్ రోడ్కి ఆనుకొని ఉంటుంది, ముప్పై ఫీట్ల రోడ్కి. మనకు డబుల్ రోడ్ నుంచి వంద ఫీట్ల రోడ్ నుంచి ఫైవ్ హండ్రెడ్ మీటర్ లోపలికి రావాలండి. ఈ జనగాం జిల్లా నుంచి పదిహేను కిలోమీటర్ దూరంలో ఉంది. హైదరాబాద్ నుంచి వంద కిలోమీటర్ దూరంలో ఉంది. ఇది రైతు దగ్గర నుంచి అమ్మకానికి ఉంది. మొత్తం ఏడు ఎకరాల ల్యాండ్ ఇది. ఇది రైతు దగ్గర నుంచి అమ్మకానికి ఉంది. నేను రోడ్ కూడా చూస్తే కొద్ది లోపల అయితే ప్లేన్గా ఉంది. రోడ్ ఫేసింగ్ వచ్చేసి కొద్దిగా తక్కువలో వస్తుంది. వెనక వచ్చి అయితే మొత్తం ప్లేన్ ల్యాండ్ ఉంటుంది చూడండి. ఇది రైతు దగ్గర నుంచి అమ్మకానికి ఉందండి. ఇది ముప్పై ఫీట్ల రోడ్ అండి. ఇది కెనాల్, వాటర్ ఫుల్ ఉంటుంది. మనకు రోడ్ ఫేసింగ్ వచ్చేసి ఈ కెనాల్ దగ్గర నుండి ఇగో ఈ కెనాల్ వరకు ఉంది చూడండి. ఇక్కడ వాటర్ ఫుల్ ఉందండి. ఈ వాటర్ కూడా వాడుకోవచ్చు మనం చూడండి. చుట్టుపక్కల ఇక్కడ ఒక గెస్ట్ హౌస్ కూడా ఉందండి పక్కన, హైదరాబాద్ వాళ్ళది. బాగుంది.